కోడిపుంజులగూడెం గ్రామ ప్రజలకు నా నమస్కారం. నా పేరు అట్టూరి పుష్పావతి. నేను కాంగ్రెస్ అభ్యర్థిగా ఉత్తమ్ పద్మావతి గారు, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నన్ను అభ్యర్థిగా ప్రకటించారు. నేను 14వ తారీఖు జరగబోయే ఎలక్షన్లో నన్ను అధిక మెజార్టీగా గెలిపించాలని కోరుకుంటున్నాను. నేను గతంలో సర్పంచ్గా చేసినాము. ఊరికి ఏమేం చేసింది అందరికీ తెలుసు. ఇప్పుడు చేసే పనులు కూడా అందరికీ చెప్తూనే ఉన్నాం. కొద్దిగా గమనించి మమ్మల్ని అధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాము. మేము సూర్యాపేట నుంచి ఇక్కడికి వచ్చి పోటీ చేసి గెలిచి అందరి ప్రజల్లో ఎక్కడికి పోకుండా కూడా ఇక్కడ ఉండి మళ్ళీ ఇల్లు కట్టుకొని ప్రజల కొరకు ఇక్కడే ఉండి ప్రజలకు కూడా ఇంత సేవ చేయాలని, సహాయం చేయాలనేది మా కోరిక. ముత్యాలమ్మ పండుగ, మారమ్మ పండుగ ఈ 5 సంవత్సరాలు మొత్తం మా సొంత ఖర్చులతో చేసినాము. ఇప్పుడు కూడా అదే విధంగా ఈ 5 సంవత్సరాలు చేస్తాము. గెలిచిన తర్వాత మళ్ళా యథావిధిగా ఇప్పుడు ఆడపిల్లకు 10,116 కళ్యాణ లక్ష్మిగా ఇస్తాము. చనిపోయిన వాళ్లకు దశదిన కర్మకు కిండా బియ్యం ఇస్తాము. ముదిరాజులకు సొసైటీ చేస్తాము. సొంత ఖర్చులతో కావలసిన వస్తువులు ఇస్తాము. ఈ ముత్యాలమ్మ మారమ్మ ఈ 5 సంవత్సరాలు మా సొంత ఖర్చులతోనే చేస్తాము. బతుకమ్మ సంబరాలు మేమే చేపిస్తాము. 14వ తారీఖు జరగబోయే ఎలక్షన్లలో అధిక మెజార్టీతో గెలిపించాలని కోడిపుంజులగూడెం గ్రామ ప్రజలకు మా విజ్ఞప్తి. ఇట్లు అట్టూరి పుష్పావతి.
కోడిపుంజులగూడెం గ్రామ ప్రజలకు నా నమస్కారం. నా భార్య అయిన అట్టూరి పుష్పావతిని కాంగ్రెస్ పార్టీ సర్పంచ్గా పోటీ చేయించున్నాము. ఎమ్మెల్యే ఉత్తమ్ పద్మావతి గారు, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వారి సమక్షంలో కాంగ్రెస్ పార్టీ నుంచి నా భార్యని సర్పంచ్ చేయించున్నాము. అలాగే గతంలో కొన్ని పనులు మా సొంత డబ్బులతో చేయించాము. అడ్డరోడ్డు కాడ నుంచి వీధి లైట్లు, సల్లా వెంకన్న ఇంటి దగ్గర నుంచి బోరు, బస్టాండ్ బోరు వరకు బోర్ల కరెంటు గుంజాము. హనుమాన్ స్టాచ్యూ కట్టించాము మా సొంత డబ్బులతో. రామాలయంలో ధ్వజస్తంభం మా సొంత డబ్బులతో వేయించాము. గంగమ్మ గుడి, పెద్దమ్మ గుడి, తల్లి గుడి మా సొంత డబ్బులతో కట్టాము. కట్టమైసమ్మ విగ్రహానికి 35,000 మా సొంత డబ్బులతో తెచ్చిపెట్టాము. అలాగే శ్మశాన వాటిక, డంపింగ్ యార్డు, పల్లె పార్టీ వనము ఇవన్నీ మా గవర్నమెంట్ ప్రభుత్వ డబ్బులతో మేము పనులు చేయించాము. మేము డ్రైనేజీలు, సీజీలు పోయించాము. కొన్ని ఇంకా పెండింగ్ ఏమైనా ఉంటే మళ్ళీ మా భార్య గెలిచిన తర్వాత పూర్తి చేస్తాము. గ్రామ ప్రజలకి పింఛన్లు ఇప్పించాము. ఇంకా పెండింగ్ ఏమంటే మళ్ళీ ఈ ప్రభుత్వం ఇప్పిస్తాము అని చెప్పి మన గ్రామ ప్రజలు అత్యధిక మెజార్టీతో నా భార్య అట్టూరి పుష్పావతిని గెలిపించాలని కోరుకుంటున్నాను.